నమస్తే అండి, Vijay Durga audios ravulapalem అండి. ఇది వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్ యాంప్ అండి. ఇది డాల్బీ అండి. ఇది మనకి నరసాపురం నుంచి ఒక ఆయన ఆర్డర్ ఇచ్చారండి. అంటే ఆయన ఇచ్చి కొంచెం టైం పట్టిందండి. అయితే కొంచెం నాకు కాలు బ్రేకేజ్ అవడం వల్ల చాలా ప్రాబ్లం పడిపోయానండి. ఒక నెల సుమారు నెల పదిహేను రోజులు సుమారు అయిందండి నేను రికవర్ అవటానికి కాలు వల్ల. దానివల్ల సరిగ్గా షాపు రాకపోవడం, వర్క్లో ఎక్కడెక్కడ పెండింగ్ ఉండిపోయాయండి. ఇప్పుడు దీన్ని రెడీ చేశానండి. ఇప్పుడు బాగానే ఉందండి ప్రస్తుతానికి. ఇది ఎలా చేశాను అన్నది మీకు చెప్తానండి. ఇది థర్టీ జీరో థర్టీ అండి. Thirty zero thirty ten amp transfer అండి. ఇది ఎంత ten thousand U F sixty three volts ఫిల్టర్లు అండి. ఇవి కెపాసిటర్లు అండి. ఇది వచ్చేసేమో రవి మోనో బోర్డు అండి, ఫోర్ ఫెట్ బోర్డు. ఇదేమో ప్రొడక్షన్ బోర్డు అండి, స్పీకర్ ప్రొడక్షన్ బోర్డు. ఇదేమో షాన్ బోర్డు అండి, five channel Qtek remote kit అండి. ఇదేమో రవి ఫ్రీ యాంప్ బోర్డు అండి. ఇది ఇది వచ్చేసి మీకు తెలుసు కదండి, డీ క్వార్టర్ బోర్డు అండి. ఇది డీ క్వార్టర్ బోర్డు తెలుసు కదండి మీకు. ఇది ఇది ఆప్టికల్ అండి, ఇది ఏఆర్సి అండి, ఇది ఆప్టికల్ అండి, ఇది కోయాక్సియల్, ఇదేమో ఆప్టికల్ అండి. ఇది ఇదేమో ఏఆర్సి, ఇదేమో కోయాక్సియల్, ఇదేమో ఆప్టికల్ అండి. ఇదేమో కూలెంట్ ఫ్యాన్ అండి. ఇది ఇది ఎలా డిజైన్ చేశానండి. ఇది ఇది సింగిల్ కంట్రోల్ అండి. ఇది సింగిల్ కంట్రోలు. ఇదేమో యూఎస్బి అండి. మనకి ఈ రిమోట్ గిట్ ఈ remote system two point వన్కి వెళ్తే two point one, five point వన్కి వెళ్తే ఫైవ్ పాయింట్ వన్, స్టీరియోకి వెళ్తే స్టీరియో మారుతుందండి. ఇది వచ్చేసి లుక్ ఎలా వచ్చిందండి. ఇది వెనకాల బ్యాక్ సైడ్ కూడా ఎలా ఉందో చూపిస్తానండి. ఇది రెండు ఆక్స్లు అండి. ఇవి కింద ఆప్టికల్ అండి, కోయాక్సియల్, ఏఆర్సి అండి. ఇవి వచ్చేసేమో స్పీకర్ సాకెట్స్ అండి, లెఫ్ట్ రైట్ మెయిన్స్ ఏమో ఎస్ఆర్ ఎస్ఎల్ అండి. ఇదేమో సెంటర్ సబ్బన్ అండి. ఇది ఈ యాంప్ ఎలా డిజైన్ చేశానండి. ఈ షాన్ బోర్డు అంటే క్వాలిటీ మొత్తం చాలా బాగా వస్తుందండి. ఇది ఎక్సలెంట్గా ఉందండి క్వాలిటీ, బీటింగ్ కానీ వాయిస్ డివైడింగ్ కానివ్వండి చాలా బాగుందండి.
చాలామంది ఫోన్ చేస్తున్నారండి, అన్న షాపు తీస్తున్నామన్నా ఏంటన్నా వీడియోలు మొత్తం క్లోజ్ చేసేయండి అన్న అంటున్నారండి. లేదండి సార్, కొంచెం నేను ప్రాబ్లం పడ్డాను. నేను యూట్యూబ్లో కూడా పెట్టానండి, నా ఛానల్లో పెట్టానండి. నా కాళ్ళు తగిలిన దెబ్బ, కాలు నా మొత్తం నా కండిషన్ అంతా పెట్టానండి. నేను వచ్చేసానండి, ఇంకా షాప్కి బాగానే రికవర్ అయిపోయిందండి. వచ్చేసానండి. ఇంక ఇక్కడి నుంచి కంటిన్యూగా వీడియోలు చేస్తానండి. చాలా ఆర్డర్లు ఉన్నాయండి. ఆర్డర్లన్నీ కూడా రికవర్ చేసుకుని మళ్ళీ కంటిన్యూ చేస్తానండి. కుదరలేదండి, మనం ఇంటికాడ ఉంటే ఏం ఏం చేస్తామండి. ఇంటికాడ ఉండగా సగం వర్క్ చేశానండి. ఇది ఇంటి దగ్గర నుండి చేసుకుని పట్టుకొచ్చి మొన్న అన్ని ట్రైల్ వేసి ఇక్కడ ఇక్కడ పట్టుకొచ్చేసానండి. సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి యాంప్ ఎవరికైనా కావాలంటే కనుక నా వాట్సాప్ కాంటాక్ట్ అవ్వండి. ఉంటానండి.